Hi everybody, ఈరోజు వీడియో వచ్చి ఒక చిన్న బిట్టానండి. ఇది సింపుల్లో ఎక్స్ప్లెయిన్ చేద్దామని చేశాను. నేను ఒక కార్యక్రమం మీద బయటికి వెళ్దామని అనేసరికి అక్కడ ఏరియా అది దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నాను. మనం బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో ఉన్నామండి ప్రస్తుతానికి. ఈ ముఖ్య కారణం ఏంటంటే చావలి సెంటర్ నుంచి కనకాల వెళ్ళే ఒక రోడ్డు ఒకటి ఉందండి. ఆ రోడ్డు అది వేసి గత 10 సంవత్సరాలు అవుతుందండి. అది కారణం ఏంటంటే ఇంకా ఆ రోడ్డు దానికి అవతల వచ్చేసరికి బాపట్ల జిల్లా కూడా మనకు అవటం, గుంటూరు నుంచి బాపట్లకి ఎక్కువ శాతం మనం ట్రాన్స్పోర్ట్కి మనకి రాకపోకలు అనేది ఎక్కువ అవటం వలన ఈ రోడ్డు గురించి కొంచెం దృష్టి పెడితే కూడా బాగుంటుందని అనుకుంటున్నాము. ఇది వచ్చి బైపాస్లో కలిసిద్దండి కనకాల డొంక వచ్చి. ఆ రోడ్డుకి వెళతనానికి నేను వేరే పని మీద వెళ్తా ఆ రోడ్డు గురించి కూడా మనం ఈ వీడియోలో క్లిప్లో చెప్పాలనిపించింది నాకు. అక్కడ అంకమ్మ తల్లి గుడి దగ్గరని చావలి నుంచి కనకాల వెళ్ళే రూట్లో అంకమ్మ తల్లి గుడి ఉందండి. అక్కడ పైన కొంచెం ఈ చేపలు అనేది బురద మట్టలు అనేది మట్ట గుడిసెలు అంటారండి, అవి పడుతున్నారని తెలిసింది నాకు. అందుకని వెళ్ళి తీసుకొద్దామని బయలుదేరుతున్నానండి. వెళ్ళే ముందు మీకు స్టార్ట్ అవుతున్నాను. అక్కడ వెళ్ళేటప్పుడు అక్కడ నాకు కనిపించిందండి ఆ రోడ్డు సంగతి నేను చూశాను కాబట్టి మీకు అది ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఈ కాలనీ అండి, ఇది అంకమ్మ తల్లి గుడి దగ్గర కాలనీ అండి ఇది. ఈ కాలనీలోకి నేను వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ అంతా అన్ని కాలనీ అంతా డెవలప్గానే అయ్యింది, కానీ రోడ్డు అయితే ఇంకా కాలేదండి. ఈ రోడ్డు కూడా వేస్తే కనకాలకి యాడ్ చేసేస్తే బైపాస్ కలిపితే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అందరికీ ట్రాన్స్పోర్ట్ కూడా చాలా డిస్టెన్స్ కూడా తగ్గిద్ది. యాక్చువల్గా మనం కనకాల వెళ్ళాలంటే వయా భట్టిప్రోలు మీదుగా ఐలవరం మీదుగా రావాలి. అప్పుడు ఒక 10-12 కిలోమీటర్ల వరకే డిస్టెన్స్ కూడా తగ్గిద్ది. అదిగాక ఇంకొక 4-5 మంత్స్లో ఈ అమ్మవారి జాతర అనేది ప్రతి సంవత్సరము జరుగుతుంది. ఈ రోడ్డు పనులు కూడా కంప్లీట్ చేస్తే బాగుంటుందని అనిపించింది. అలాగే ఈ చేపలు అనేది కొంచెం ఇక్కడ ఉన్నాయని చెప్పారు ఈ గంట శ్రీనివాసరావు గారి దగ్గర. ఈ వాళ్ళు పక్కన వాళ్ళు చెప్తే నేను ఈ చేపలు కూడా తీసుకుందాం అనేది అతను ఇది తీసుకురావడానికి లోపలికి వెళ్ళారండి. ఈ లోపు నేను ఇక్కడ ఈ కాలనీ అనేది చెబుతున్నాను ఈ వివరంగా. ఈ కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లోనే టెంపుల్ ఉండిద్దండి. ఈ అతను చూసే అతను కూడా వాళ్ళు కూడా ఏంది అంటే చేపల కోసం వచ్చానని చెప్పాము. అలాగే వాళ్ళు కూడా ఈ రోడ్డు కూడా వేస్తే ఇంకా డెవలప్ అయిద్దండి. ఇప్పుడు వచ్చి చేపలు అనేది అతను ఏమంటున్నాడంటే చేపలు అనేది కొంచెం చిన్న చిన్నవి వచ్చినాయండి, మరి తీసుకుంటారండి అని అన్నారు. కేజీ 200 చెబుతున్నాడు. అవన్నీ చాలా చిన్న పక్కలు కదా వద్దులే అంటే కాదు ఎట్లా ఒకటా ఉపయోగపడతాయని వాళ్ళంటే సర్లేని దాంట్లో కొంచెం పెద్ద ఏరేసి దాంట్లో వేయండి అని చెప్పాను. మొత్తం చూస్తే టోటల్గా ఇక ఏదన్నా కానీ కేజీన్నర దాకా ఉన్నాయి అని చెప్పాడు. సరే కానీలని నేను తీసుకోవడం జరిగింది. ఇవి కాలువకి అడ్డంగా పెట్టేసి వాడతారు. ఎట్లాగే చూస్తున్న అనంతరం వెంకయ్య గారు అంటండి, ఇతని పేరు వచ్చి ఇక్కడే ఉంటారండి వెంకయ్య గారు కూడా. ఆ వెనకాల పక్కన అతను దుర్గారావు అంటండి. వీళ్ళు ఆ గుడి దగ్గరికి వెళ్ళేసి ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకుని వస్తే మంచి జరుగుతుంది అని అతను నాకు చెప్పాడండి. నేను చాలా సంతోషించాను ఆ టైం అప్పుడు. ఏమన్నా కానీ వాళ్ళు దగ్గరుండి ఈ కాలనీ కూడా ఇంకో కొంచెం ఇంకా అభివృద్ధి చెందాలండి. మాకు కొంచెం ఇంకా రోడ్లు కూడా సీసీ రోడ్లు పోవాలి, వాటర్ కనెక్షన్ కూడా అన్నీ ఉంటే మాకు మేము చాలా సంతోషపడతామని చెప్పారు వాళ్ళు. అలాగే అమ్మవారి జాతర వచ్చినప్పుడు కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఇక్కడ కొన్ని వసతులు కూడా కల్పిస్తే పొంగలు చేసుకుంటానికి కానీ ఏమన్నా కానీ కొంచెం ఒక బిల్డింగ్ అని ఏర్పరచుకుని చుట్టుపక్కల అంత ప్రదేశాలకి ఇక్కడ రోడ్డు కూడా ట్రాన్స్పోర్ట్ కూడా మనకి ఇది కలిపితే కనగాల నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇటు అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు చాలా దూరం నుంచి కూడా ఇటు రావడానికి దగ్గర అయిద్దండి. అలాగే టెంపుల్ కూడా ఇంకా డెవలప్ చేస్తే ఇంకో బాగుంటుందండి అని చెప్పారు వాళ్ళు. మన వంతు సాయం కూడా మనం ఈ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎవరికన్నా రీచ్ అయిద్దని అనుకుని తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ మినిస్టర్ గారి దగ్గరకు కానీ ఈ మ్యాటర్ తీసుకెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఈ రోడ్డు సంగతి దీనికి ఇంకా 4-5 నెలల్లో ఇంకా ఈ జాతర అమ్మవారి తిరునాళ్ళ జరుగుతుంది కాబట్టి అప్పటికల్లా కొంచెం అక్కడ కావాల్సిన వాళ్ళు ఇవన్నీ అరేంజ్ చేసేసి వంటలు వండుకుంటానికి కానీ ఒక సత్రం లాంటిది కట్టేసేసి అక్కడ భక్తులకి అందరికి ఇబ్బంది లేకుండా ఉంటుందని వాళ్ళు అంటుంటే నేను టీవీలో కూడా ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను దీంట్లో ఈ వీడియోలో మన వ్లాగ్లో. సో ఫైనల్లీ నేను ఆ కొన్ని చేపలు తీసేసుకుని వెళ్ళేటప్పుడు వీళ్ళని ఇతను వెంకయ్య గారిని వీళ్ళని అడిగాను. అడిగిన తర్వాత వీళ్ళు చెప్పారు. అలాగే మన దుర్గారావు అంటండి ఇతని పేరు. ఈ దుర్గారావుని కూడా కలిసేసి ఏంటంటే వాళ్ళు కూడా ఈ రోడ్డు అయితే బాగుంటుందని అంటున్నారు. సరేలేండి అని నేను నా వంతు సాయంగా నేను ఇక్కడ మన వీడియోలో చెబుతున్నాను.
మీ పేరేంది?
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో ఉన్నామండి.
మనం బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో ఉన్నాం.
ఈ కనగాలి సెంటర్ నుంచి కనగాలి వెళ్ళే రూట్లో నేను ఉన్నాను. ఈ దుర్గారావు గారు అలాగే పక్కన వెళ్తున్నాడు బ్రదర్ వెళ్తున్నాడు చూడండి.
దుర్గారావు అలాగే వెంకయ్య గారిని కలుస్తున్నాం. అలాగే పక్కన బ్రదర్ వెళ్తున్నాడు చూడండి,
ఆ బ్రదర్ కూడా నేను అడుగుతుంటే అతను షర్ట్ లేదులేండి, నేను వస్తానంటే షర్ట్ లేదు తర్వాత మాట్లాడతానండి అంటున్నాడు.
ఆయన వెళ్తున్నాడు. అలాగే చెల్లెమ్మలు అందరూ ఆడ ఉన్నారు, వాళ్ళు కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను.
మిగతా అక్కడ సిస్టర్స్ కూడా ఉన్నారు. అక్కడ సిస్టర్స్ కూడా పలకరించాను.
ఇది అంకమ్మ తల్లి జాతర అప్పుడు అందరూ రావాలి, ఆశీర్వాదం పొందాలి.
వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళ ఏరియా బాగుంటే వాళ్ళందరూ మేమందరూ సంతోషించుకుంటామని వాళ్ళు అన్నట్టుగా వాళ్ళ మాటల ద్వారా నేను విన్నాను.
ఇక్కడ ఈ జాతరకి ఇక్కడ అందరూ చూసుకోండి. చాలా సంతోషం వీళ్ళందరూ కలిసినందుకు.
ఎనీవే ఏదైనా కానీ ఆ రోడ్డు గురించి కొంచెం ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మినిస్టర్ గారికి ఒక లెటర్ రాస్తే బాగుంటుంది అనిపించింది నాకు.
నాకు చిన్ననాటి జ్ఞాపకాలు కూడా గుర్తుకొచ్చింది. ఇంత డెవలప్ అయిందని నేను అనుకోలేదు. వేల తర్వాత నేను వచ్చాను.
మీరు మీ ద్వారా ఎవరైనా నాయకులకు అందజేయగలుగుతారని నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
అలాగే చెల్లెమ్మలు అక్కలందరూ అక్కడ ఉన్నారు,
టోటల్గా ఫైనల్గా మరొకరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ వీడియోని ఇంతటితో నేను ముగిస్తున్నాను.
వెంకయ్య గారు ఉన్నారు. ఆయన చెప్పే విధానం బట్టి నాకు చాలా సంతోషం వేసింది. ఈ రోడ్డు తర్వాత కలిసి అలాగే దుర్గారావు గారు కలిసాను.
మిగతా వీడియోలు కూడా చూసినందుకు ధన్యవాదాలండి. నిన్న 2-3 వీడియోలు చూసినందుకు thank you so much అండి.
ఓకే, thank you అండి.
Thank you.